హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది బొబ్బరికాయ అండి. ఇగో బొబ్బరికాయ మా నాన్న నా దగ్గరకు వచ్చాడు. వచ్చేటప్పుడు బొబ్బరికాయ తీసుకొని వచ్చాడు. నేనైతే చాలా రోజులైతుంది బొబ్బరికాయ తినక. ఇగో వాటర్లో అయితే నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే మందులు కొడతారు కదా, అందుకనేసి నీట్గా కడిగాను. స్టవ్ మీద పెట్టాను. కొన్నే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే మొత్తము వాటర్ వాటర్లే ఉంటుంది, మనం తినేటప్పుడు తినడానికి రాదు. కొన్ని వాటర్ వేసి పైన గట్టిగా మూత అయితే గట్టిగా పెట్టాను. ఇగో చూడండి, టెన్ మినిట్స్లో ఉడికిపోయింది బొబ్బరికాయ. చూడండి ఎంత నీట్గా ఉడికిందో, చాలా బాగుంది. ఇట్లా పట్టుకుంటే అంటుకోదు, ఎందుకంటే కొన్ని వాటర్ వేసుకుంటేనే ఆవిరి పైన ఉడికి ఇట్లా మనం తినేటప్పుడు చేతులకు అంటుకోదు, లేదంటే మొత్తం చేతులకు అంటుకుంటుంది. ఇగో బొబ్బరికాయ అంటే మీకు తెలుసా తెలియదో నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే విలేజ్లో ఉన్న వాళ్ళకే ఎక్కువ తెలుస్తుంది కదా, అందుకనేసి అంటున్నాను. ఇప్పుడు ఈజీగా తినడానికి వస్తుంది అంటుకోకుండా మంచిగా. చూడండి బొబ్బరికాయ అయితే అసలు నాకైతే చాలా ఇష్టము. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.